మాది కనకలమేట గ్రామం అండి. నా పేరు ప్రకాష్ అండి. నేను ఈ రివాగ్లోని మన పెద్ద చిన్న ఎండపల్లి నాగరాజు గారి ద్వారా నేను దీంట్లో చేరడం జరిగిందండి. ఈ చేనుకి వచ్చి నేను చక్కెర తోటకి చేను మొత్తం 2 ఎకరాల చేను అండి. ఇది 2 ఎకరాల చేనుకి 10 కేజీలు కిసాన్
గ్రాన్యూల్స్
గోల్డ్ గ్రాన్యూల్స్ వాడానండి. నెక్స్ట్ స్ప్రేయింగ్ కూడా నిమిత్తం క్రాప్ గార్డు, కిసాన్ వండర్ ఈ రెండు వాడడం జరిగిందండి.
క్రాప్ గార్డు
ఓకే.
వాడిన తర్వాత
కిసాన్ వండర్ ఒకసారి వాడానండి, రిజల్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. ఒకసారి వాడితేనే ఇంకా పురుగు అనేది కాపాడలేదండి.
Okay. Okay, very good.
ఈ క్రాప్ గార్డ్ అనేది కూడా వాడడం వల్ల చేను పచ్చగా వచ్చింది చేనండి.
Okay, very good.
చేను పచ్చగానే బాగుందండి. గ్రాన్యూల్స్ కూడా వేసానండి. కింద కూడా తెగులు లేకుండా దుబ్బు బాగా వస్తుందండి.
మొదలు గట్ట
అది గమనించాను నేనండి. నేను బంద పగులు లేకుండా బాగుందండి.
మొదలు దీని వయసు అండి?
బంద పగులు గట్ట లేకుండా బాగుందండి.
ఎన్ని నెలలు అవుతుందండి వేసి?
ఇది 3 మంత్స్ అవుతుందండి వేసానండి.
3 నెలల తోట.
Okay, very good sir, very good.
3 నెలల తోట అండి. Next ఇప్పుడు కూడా మళ్ళీ రీసెంట్ ఇప్పుడు మళ్ళీ కూడా ఈ గ్రాన్యూల్స్ మళ్ళీ వేస్తాను.
రెండో కోటాలో మళ్ళీ
రెండు కోట కూడా నెక్స్ట్ గ్రాన్యూల్స్ వేస్తాక రెడీగా ఉన్నానండి. already తీసుకున్నానండి గ్రాన్యూల్స్ అండి.
Okay, very good sir.
ఇప్పుడు వేస్తానండి, 2 రోజులు వేస్తానండి.
Okay. Okay, very good sir, very good. అయితే మరి మీరు వేసారు కదా, వేసింది మరి పక్క రైతులకు చెప్తున్నారా సార్?
చెప్తున్నాను సార్, చెప్తున్నానండి.
ఓకే. మీ
వాళ్ళు కూడా మనకి వాళ్ళు కూడా కొంచెం వాళ్ళు కూడా కావాలంటున్నారండి.
ఓకే.
మన సార్తో మాట్లాడి చెప్తాను చెప్పేసి నేను. ప్రోడక్ట్ మాత్రం ఎక్సలెంట్ బాగుంది sir.
Okay sir, very good sir Prakash గారు, thank you. ఇంకా ఆల్రెడీ రైతులందరికీ చెప్పండి మన ప్రోడక్ట్ గురించి.
మీతో పాటు నలుగురు చెప్పడం.
రివాగ్లో కంపెనీలో ఆల్రెడీ 100% మనది గ్రోత్ అనేది 100% బాగుంది. అది వాడితే తెలుస్తుంది, వాడకుండా ఎవరికి తెలియదు. మీరు వాడారు కాబట్టి మీ 100% దాని యొక్క ఇది మీకు తెలిసింది కాబట్టి మీరు అందరికీ తెలియచేయండి.
Okay sir, thank you sir, thank you.
Thank you Prakash గారు, thank you very much sir.
నమస్తే.